నానా కర్రీ కర్రీ దగ్గర. ఓకే, పాదాలు ఆకాశం చూస్తుండాలి. పాదాలు ఎటు చూస్తుండాలి? ఆకాశం. చూడు, వెనక్కి చూసినప్పుడు ఇటు. గమనించారా? నోటి సౌండ్ రావట్లే. ఎస్ సార్ అని చెప్పారు గట్టిగా. పాదాలు చూసినప్పుడు ఇలా ఉంటుంది. ఓకేనా? దీని పాదాలు ఆకాశం చూస్తుందా? సింపుల్గా ఏం చేస్తున్నా? This is called as వజ్రాసనం. ఏమంటారు? వజ్రాసనం. కూర్చోగలుగుతారా? అర్థమైందా? కాదు, డౌట్ ఉందా? రైట్, అందరూ వచ్చేసారట్లా కూర్చొని, అలా కూర్చోండి, బ్యాక్ సైడ్ కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, కూర్చోండి. ఓకే, పాదాలు ఆకాశం పైన చెప్పిన ఆ పాదాల పైన ఇది వాడు కూర్చోండి. ఎవరు మాట్లాడు కూర్చోనట్టు వెనుక పెట్టుకోండి. చెప్పాను నేను దిల్లు అడగాలి కదా, పక్కన చూడాలి కదా. అట్నే కూర్చునేది చూడు, అమ్మాయి ఎట్ట కూర్చుని ఎట్ట కూర్చున్నావు చెప్పి వినాలి కదా, వినాలి కదా, చూడు కదా, అంటే ఓకేనా? కొంచెం పెయిన్ వస్తుంది, భరించాలి. నొప్పులు వస్తే భరించే ఓపికతో ఉండాలి. ఓకేనా? ఓకే, అంటే వెనుక నేర పెట్టుకోండి, ప్రశాంతంగా కూర్చోండి. నాలుగు సెకండ్లు గాలి పీల్చుకున్నాను. దగ్గర దగ్గర పిల్లలు అబ్బాయి. నాలుగు సెకండ్లు గాలి పీల్చుకోండి, రెండు సెకండ్లు అట్టు పెట్టండి, ఐదు సెకండ్లు కంఠస్వరం ముక్కు ద్వారా పూర్తిగా వదిలివేయండి. రేచక. రెండు సెకండ్ల శూన్యకంలో ఉండండి. శూన్యక. నిదానంగా గాలి పీల్చుకోండి. కళ్ళు మూసుకున్నాను, కళ్ళు తెరవని చెప్పలేదు, నేను చెప్పలేదు. కళ్ళు కళ్ళు close your eyes all of you. నిదానంగా వదిలివేయండి. పూర్తి గాలి పీల్చుకోండి. సౌండ్ రావట్లే. పూర్తిగా వదిలివేయండి. పూరక నాలుగు సెకండ్లు గాలి పీల్చుకోండి. కుంభక రెండు సెకండ్లు అట్టు పెట్టండి. రేచక ఐదు సెకండ్లు కంఠస్వరం ముక్కు ద్వారా పూర్తిగా వదిలివేయండి. శూన్యక రెండు సెకండ్లు శూన్యకంలో ఉండండి.
అది తీసి దానికి పెట్టిండ్రు టెంట్కి.
నిదానంగా గాలి పీల్చుకోండి.
ఒకటి తక్కువ అయితే దాని టెంట్కి వేసేసిండ్రు.
నిదానంగా
అడిగిరానా?
తీసుకొచ్చి కుట్టు ఒక్కసారి చెప్పు.
ఓకే.